జై పూలే! జై పూలే! జై పూలే!
జై పూలే!
జై పూలే!
జై పూలే!
జై పూలే!
జై పూలే!
జై పూలే!
జై పూలే! జై పూలే! జై పూలే! జై పూలే! జ్యోతిరావు పూలే ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను! జై పూలే! జై పూలే! జ్యోతిరావు ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను! జ్యోతిరావు పూలే ఆశయాలను!
జై మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులమందరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పిస్తూ వారి ఆశయ సాధనను కొనసాగిస్తామని ప్రతిజ్ఞ పూనడం జరిగింది. డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జ్యోతిబా పూలే గారు మా గురువు అని చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, అంటరానితనాన్ని నిర్మూలన కోసం, కుల వ్యవస్థ నిర్మూలన కోసం జ్యోతిరావు పూలే గారు తను చేసినటువంటి కృషి ఈరోజు ఈ యొక్క సమాజంలో, స్వాతంత్ర అనంతరము ఈ యొక్క సమాజంలో అంటరానితనాన్ని నిర్మూలించగలిగింది. కుల వ్యవస్థ లేకుండా ఇలా క్షేత్రస్థాయిలో ఇలా ప్రభుత్వాన్ని, చట్టాన్ని తెచ్చి ఇలా కుల వ్యవస్థను లేకుండా నిర్మూలన చేయగలిగింది. ఈరోజు మహిళలు విద్యారంగంలో ముందు భాగాన ఉన్నారు అని అంటే జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు, వారు మహిళలు విద్యావంతులు కావాలని ఒక మహిళా ఉపాధ్యాయునిగా, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా ఈ యొక్క భారతదేశంలో సేవలు అందించినారు. అందుకోసమే రేపు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలన్నీ అమలు కావాలనేది జ్యోతిరావు పూలే గారు ఆశించినటువంటి ఆశయం. వారు ఆశయాలను ఇలా నిజం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రామగుండం కార్పొరేషన్లో ఆనాడు ప్రభుత్వము అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం. ఈరోజు కనీసం విగ్రహానికి శుభ్రం చేసేటువంటి పరిస్థితి లేదు. మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులను కానీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఒక విగ్రహాన్ని కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదంటే వీళ్ళ లక్ష్యం ఏ విధంగా ఉన్నది, వీళ్ళ ఆలోచన ఏ విధంగా ఉన్నది? బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం సల్పినటువంటి మహనీయుడిని ఎలా కనీసమైనటువంటి గౌరవము ఇస్తలేరు అని అంటే వీళ్ళు ఎటువంటి ఆలోచనలతో ఉన్నారు అనేది ఇలా.